సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం కంబాలపల్లిలో ఘనంగా బీరప్ప స్వామి జాతర ముఖ్య అతిథి కాంగ్రెస్ నాయకులు నరసింహారెడ్డి, టిఆర్ఎస్ నాయకులు నిర్వహించారు. ఈ జాతరలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు నరసింహారెడ్డిని సన్మానించారు. గ్రామ సర్పంచ్ పెద్దగొల్ల హరి, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గొల్లగూడెం ఒప్పు మల్లేశన్న, ఒప్పు గొల్లగూడెం లాడే మల్లేశన్న నరసింహులు ఇక నూట యాభై ఒక్క రూపాయలు కట్నం సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లప్పుడూ బీరప్ప స్వామి కాపాడుగాక. అయినా మీరు కట్నాలు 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 ఇచ్చేవారు ఉంటే కూడా కట్నం దేవుని దగ్గర సమర్పించుకోవచ్చు. కట్నం సమర్పించినారు. ఏదో మీరు గుమ్మరి లేకుండి ఏమే మేకసుట్టు వెళ్ళాడుతున్నావు, కాళ్ళ కింద పెట్టకండి. తాడుంటే పెద్దగా పట్టుకోండి, కానీ కాళ్ళ కింద పెట్టకండి. ఇట్లే లైన్ లైన్ లో పెట్టండి. కట్నాలు కట్నాలు వీరప్ప స్వామి పేరు మీద ఇట్లే లైన్ లో పట్టుకోండి. ఏది ఉంటే ముంగలు కొదలండి. ఇట్లే లైన్ లో పెట్టు. కట్నాలు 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 సమర్పించుకునే వారు ఉంటే ఇక్కడ వచ్చి కట్నం.
సంఘం సోదరులందరికీ శుభాభివందనాలు. మరి మన ఊర్లో మన గొల్ల కుర్మల సంఘం కొద్ది మంది ఉన్నా మరి వాళ్ళు ఎంతో ఉత్సాహంగా యువకులు మరి పెద్ద మనుషులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాంలు చేసుకున్నందుకు వారందరికీ శుభావందనాలు తెలియజేస్తున్నాము. మరి అందరం కూడా ఇదే విధంగా కలిసిమెలిసి మన గ్రామస్తులం ఎట్లున్నామో అదేవిధంగా అన్ని కుల సంఘాలు అందరూ కూడా ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
Thank you.